నది ఒడ్డున ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు కింద చీమ నివసించేది. అదే చెట్టుపైన పావురం గూడు కట్టుకుని జీవించేది. ఒకరోజు చీమ నది దగ్గర నీళ్లు తాగడానికి వచ్చింది. నీరు తాగబోతుండగా జారిపోయి నదిలో పడింది. ప్రవాహంలో చీమ కొట్టుకుపోతూ ఉండగా అది ప్రాణం కాపాడుకోవడానికి ప్రయత్నించింది. అదే సమయంలో పావురం చెట్టు కొమ్మపై కూర్చుని ఆ దృశ్యం చూసింది. దయతో అది ఒక పెద్ద ఆకును పీకి నదిలో చీమ దగ్గర పడేసింది. చీమ వెంటనే ఆ ఆకుపైకి ఎక్కి క్రమంగా ఒడ్డుకి చేరుకుంది. చీమ ఎంతో ఆనందంతో పావురానికి thanks చెప్పింది. కొన్ని రోజుల తర్వాత ఒక వేటగాడు అటవీ ప్రాంతానికి వచ్చాడు. పావురం చెట్టు కొమ్మపై ప్రశాంతంగా కూర్చుని ఉండగా వేటగాడు దానిని గురిపెట్టి బాణం వదలబోయాడు. ఇది చూసిన చీమ తన మిత్రుణ్ణి కాపాడాలని అనుకుంది. వెంటనే వేటగాడి కాలి బొటన్వేలిని గట్టిగా కరిచింది. అకస్మాత్తుగా నొప్పితో వేటగాడు బాణాన్ని తప్పుగా వదిలాడు. దాంతో పావురం ఎగిరిపోయి ప్రాణం దక్కించుకుంది. ఈ విధంగా పావురం మరియు చీమ ఒకరికొకరు ప్రాణం కాపాడుకుని స్నేహితులుగా మారారు. ఈ కథ ద్వారా మంచి పనికి ఎప్పుడూ మంచి ఫలితం లభిస్తుంది. కృతజ్ఞతను మరవకూడదు.